హాయ్ అండి, welcome to Annapurni talks. ఇవాళ వీడియోలో చాలా చాలా సింపుల్గా వంట రాని వాళ్ళు కూడా చేసుకునేలాగా చాలా టేస్టీగా ఇప్పుడైతే నెల్లూరు స్టైల్లో హండ్రెడ్ పర్సెంట్ యమ్మీ యమ్మీ chepala pulusu అయితే చేసుకుందాము. ఈ విధంగా చేశారంటే ఎవరైనా కానీ చాలా టేస్టీ chepala pulusu చేసుకోవచ్చు. ఇప్పుడు ప్రాసెస్ ఏంటో చూసేద్దాము. Fish తీసుకొని శుభ్రంగా ఇలా కట్ చేయించుకున్న తర్వాత నాలుగైదు సార్లు శుభ్రంగా వెనిగరు లేదా లెమన్ వేసుకొని శుభ్రంగా క్లీన్ చేసుకున్న తర్వాత ఒక రెండు చెంచాల ఆయిలు, ఒక పావు చెంచా పసుపు, చేప ముక్కలకి సరిపడా సాల్టు, ఒకటిన్నర స్పూన్ కారం వేసుకొని నిమ్మరసం పిండుకొని మంచిగా మ్యారినేట్ చేసి పెట్టుకోవాలి. గంట సేపు పెట్టుకుంటారా, అరగంట పెట్టుకుంటారా, పది నిమిషాలు పెట్టుకుంటారా, మీ టైంని బట్టి ఎంతసేపు అయినా పెట్టుకోవచ్చు. ఈ విధంగా చేసుకుంటే ఈ మసాలా అంతా కూడా చేప ముక్కలకి పట్టుకుని చాలా చాలా రుచిగా ఉంటాయి, చాలా టేస్టీగా ఉంటాయి, చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇది కలిపేసాను కదా, పక్కన పెట్టుకుందాము. మిగతా ప్రాసెస్ ఏంటనేది ఇప్పుడు చూద్దాం. దీనికి కావాల్సింది ఒక టమాటో, ఒక ఆనియను, ఒక మూడు పచ్చిమిరపకాయలు. పచ్చిమిరపకాయలు కావాలంటే ఇంకా ఎక్కువగా వేసుకోండి. చింతపండు చూశారు కదా, నేను తీసుకున్న చేప ముక్కల క్వాంటిటీకి ఒక చిన్న టమాటో సైజ్ అంతా చింతపండు తీసుకున్నాను. అవన్నీ కట్ చేసుకొని పక్కన పెట్టుకున్న తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని ఒక స్పూను ఆవాలు, ఒక స్పూన్ మెంతులు, అర స్పూను మిరియాలు వేసుకొని దోరగా చిట్పట్లాడాలన్నమాట. చిట్పట్ చిట్పట్లాడిన దాకా ఫ్రై చేసుకొని మిక్సీ జార్లో వేసుకొని మెత్తటి పౌడర్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఖచ్చితంగా చిట్పట్లాడాలి, రంగు మారాలి. ఇప్పుడు ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి, కొద్దిగా ఎక్కువనే వేసుకోవాలి. ఆవాలు, మెంతులు, జీలకర్ర వేసుకొని ఇవి కూడా ఎర్రగా వేయించుకోవాలి. మంచిగా వేగిన తర్వాత కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కల్ని వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఒక ఫిఫ్టీ పర్సెంట్ ఫ్రై చేసుకున్న తర్వాత ఘాట్లు పెట్టుకున్న పచ్చిమిరపకాయలు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. పచ్చిమిరపకాయలు ముందుగా వేసుకోవద్దు. ఇవి కూడా వేసుకొని ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకున్న తర్వాత అల్లం, ఓన్లీ అల్లం మాత్రమే పేస్ట్ చేసుకొని వేసుకోవాలి ఒక స్పూను. ఈ అల్లం కూడా మంచిగా వేగిన తర్వాత పావు చెంచా పసుపు, పులుసుకి సరిపడా కారము, పులుసుకి సరిపడా సాల్టు, ఒక స్పూన్ ధనియాల పొడి వేసుకొని ఈ ఆయిల్లో ఒక రెండు నిమిషాల పాటు ఈ మసాలా పచ్చి వాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. అలా ఫ్రై చేసుకున్న తర్వాత సన్నగా ముక్కలు కట్ చేసుకున్న టొమాటో ముక్కల్ని వేసుకొని మ్యాష్ అయిపోవాలన్నమాట. టమాటా ఎక్కడ కనపడకూడదు. ఆ విధంగా మంచిగా గుజ్జులాగా ఫ్రై చేసుకున్న తర్వాత ముందుగానే నానబెట్టుకొని పెట్టుకున్న చింతపండు రసం చిక్కగా తీసుకొని పోసుకోవాలి. ఈ చింతపండు రసం మంచిగా బాయిల్ అయ్యేటప్పుడు మనం ముందుగా మ్యారినేట్ చేసి పెట్టుకున్న Fish ముక్కల్ని వేసుకోవాలి. ఇలా ఈ Fish ముక్కలన్నీ వేసుకున్న తర్వాత మనం గరిటె పెట్టుకొని ఇప్పుడు మనం కావాలంటే కలుపుకోవచ్చు. కొద్దిగా లేట్ అయిందంటే ముక్కలు అనేది విరిగిపోతాయి. వేసిన ముక్కలు వేసిన వెంటనే మనం కావాలంటే కలుపుకొని చక్కగా అరేంజ్ చేసుకున్న తర్వాత కరివేపాకు కట్ చేసుకొని వేసుకొని మూత పెట్టుకోవాలి. తర్వాత ఒక టెన్ మినిట్స్ తర్వాత మూత తీసి మనం ఏదైతే పౌడర్ చేసుకున్నామో ఆ పౌడరు ఒక రెండు స్పూన్లు వేస్తున్నాను నేను. నాకు ఈ క్వాంటిటీకి తగ్గట్టు నేను వేస్తున్నాను. అది వేసుకొని గరిటె పెట్టకుండా ఈ విధంగా తిప్పుకోవాలి. ఇలా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకుంటే సరిపోతుంది. ఆయిల్ అనేది పైకి తేలింది. మనకి పులుసు కూడా చాలా చాలా బాగుంది. మంచిగా తిక్కుగా కూడా రెడీ అయింది. చూసారు కదా, చింతపండు పులుసు కూడా మీరు తీసుకునేటప్పుడు చిక్కగా తీసుకోండి, వాటర్ ఎక్కువ వేసుకోవద్దు. ఈ విధంగా చేసుకుంటే చాలా బాగుంటుంది. మూడు నాలుగు రోజులైనా సరే పాడవకుండా అలానే ఉంటుంది. ఎంత నిలువ ఉంటే అంత టేస్టీగా ఉంటుంది, సూపర్గా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. ఈ టేస్ట్ కూడా ఒకసారి చూడండి.